సో ఇక్కడ మనతో పాటు కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి అనుకునే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ప్రాసెస్ ఏ విధంగా ఉందనేది వారి మాటలోనే అడిగి తెలుసుకుందాము. హలో అండి, మీ పేరు?
హలో అండి, బాలాజీ అండి.
బాలాజీ గారు. ఓకే, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను షెఫీల్డ్ హలం యూనివర్సిటీకి వెళ్తున్నాను అండి.
ఓకే, ఏం చదువుకోవడానికి?
ఇది మాస్టర్స్ చేద్దామని డేటా సైన్స్ మీద.
డేటా సైన్స్ మీద.
యా
ఓకే, ఇక్కడ ప్రొసెసర్ అంతా అసలు ఏ విధంగా ఉంది? అంటే వీసోర్స్ వాళ్ళు ఎలాంటి సర్వీసెస్ అందిస్తూ ఉన్నారండి?
సార్, ఇప్పుడైతే మంచిగా ఉన్నది సార్, అంతా మంచిగా జరుగుతుంది. ఇది స్కాలర్షిప్ సంబంధించింది అయితే ఏమి ప్రతి అయితే మంచిగా ఉన్నది. ఇప్పుడు మనకి అక్కడ డిస్బర్స్మెంట్ అమౌంట్ కూడా అంత మంచి లోన్ ప్రాసెస్ కానీ ప్రతి ఒక్కటి మంచిగా అవుతున్నారు సార్. ఇప్పుడు మనకి ఇంటర్వ్యూస్ అయితే మీ
ఫిఫ్టీన్ డేస్లోనే మాకు అన్నీ కూడా fifteen డేస్లో
Oh, within fifteen days process అయిపోయింది.
యా
ప్రాసెస్ అంతా అయింది లోను.
Okay
ఇంటర్వ్యూస్ సంబంధించి మాక్ టెస్ట్స్ ఏమి అన్నీ మంచిగా చేస్తున్నారు సార్.
ఇన్స్టాగ్రామ్లో చూసాము. అది అంటే బ- అట్లా ఉండదేమో అనుకున్నాము, కానీ ఇక్కడికి వచ్చినాక ఆ సార్ ఎలా చెప్పారో అలాగే ప్రాసెస్ అంతా కరెక్ట్గానే ఉంది. మనం ఏం ఖర్చు పెట్టుకోలేదు చాలా. అంటే లోన్ కూడా ప్రాసెస్ చక్కగా జరిగింది, డాక్యుమెంట్స్ లేదు.
okay, without documentation loan process కూడా వచ్చింది.
యా యా
ఆ, వచ్చింది.
ఓకే, ఏం చేస్తుంటారు మీ parents?
She's
business.
Business. Okay okay. So అక్కడంతా ఓకేనా? అంటే చూసుకున్నారా ఈ విధంగా ఉండొచ్చు అనేటువంటి దాని మీద ఒక అవగాహన తెచ్చుకున్నారా?
sir sir yeah రిఫరెన్స్ తప్పకుండా చేస్తాను sir.
reference ఇస్తారా మీరు స్టూడెంట్స్ని?
Sure sure sure.
MSc. Okay, bank processor అంతా బాగానే ఉందా?
చక్కగా
ప్రాసెస్
Bank process
ఉంది.
అంతా
అంతా మంచిగా ఉంది సార్.
ఆ, మా మేమైతే చేస్తాం సార్ ఎవరికైనా కూడా.
ఈజీ?
మా తరపున ఇంకొక అమ్మాయికి కూడా మేము చెప్పాం, వచ్చారు కూడా.
Okay ఓకే,
అంటే మాకు అయింది కాబట్టి పదిహేను ఫిఫ్టీన్ డేస్లో, అందుకని ఇంకొక అమ్మాయికి కూడా చెప్పాము.
అంత ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కూడా ఉంది సార్.
అమ్మాయి కూడా ఇక్కడే చేస్తుంది.
very good. So అది పేరెంట్స్ పిల్లలు అంటున్నటువంటి మాట. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ప్రాసెస్ అంతా అయిపోయిందంట. అట్ the same time మీరు ఎవరైనా సరే జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు, మాస్టర్స్ అబ్రాడ్లో చేయాలి అనుకున్నటువంటి వాళ్ళకి మేము రెఫరెన్స్ కూడా ఇస్తామని చెప్పేసి అంటూ ఉన్నారు.
ఆ, ఇస్తాం సార్ తప్పకుండా. అందులో ఈ అంటే ఈ కంపెనీ గుంట అయితే బాగుంది మాకు.
వి సోర్స్కి ఉన్నటువంటి క్రెడిబిలిటీ అది.
అది.
Anyways, I wish you all the best.
Thank you.
బాగా చదువుకో, సరేనా?
Thank you.